సంగారెడ్డి మండలం కల్పగూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని angadipet గ్రామంలో శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామివార్ల కళ్యాణోత్సవం మంగళవారం కమనీయంగా జరిగింది. angadipet గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కొలువై ఎంతో మహిమాన్వితమైన అతి ప్రాచీన చరిత్ర కలిగిన శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామివారి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. వార్షికోత్సవాలలో భాగంగా 2 రోజుల పాటు జరిగిన వేడుకలను అనుసరించి ఇవాళ ఉదయం వీరశైవ ఆగమ పండితులచే స్వామివారి పల్లకి సేవ, నందిగోల ఊరేగింపు, అగ్నిగుండ ప్రవేశం జరిగింది. అనంతరం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి వార్ల కళ్యాణం నేత్ర పర్వంగా జరిపించారు. తదుపరి సువాసిని మహిళలు సామూహిక కుంకుమార్చనను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తుల శివనామ స్మరణల నడుమ మహామంగళ హారతులతో స్వామి అమ్మవార్లకు నీరాజనాలు అర్పించారు. శ్రీ భద్రకాళీ వీరభద్రస్వామి వార్లకు ఒడి బియ్యాన్ని సమర్పించిన సువాసిని మహిళలు తమ ముత్తైదు సౌభాగ్యాన్ని చల్లగా చూడమ్మా అంటూ అమ్మవారిని వేడుకున్నారు. శ్రీ భద్రకాళీ వీరభద్రస్వామి వార్ల మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. ఎంతో వైభవంగా జరిగిన శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి ఆలయ వార్షికోత్సవ పూజలలో angadipet గ్రామ ప్రజలతో పాటు జిల్లా నలుమూలల నుండి అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఉత్సవాల నిర్వాహకులు మాట్లాడుతూ, తమ angadipet గ్రామంలో వేపచెట్టు కింద కొలువై ఉన్న శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి అత్యంత మహిమగల్ల దేవుడని, కోరి మొక్కినంతనే ధర్మబద్ధమైన కోర్కెలు తీర్చే దేవుడని చెప్పారు. శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు ఎక్కడెక్కడి నుండో భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని అన్నారు. వివాహం, సంతానం, విద్య, ఉద్యోగం, విదేశీయానం వంటి వాటి గురించి శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని మొక్కుకుంటే తప్పక నెరవేరుతాయని ఇక్కడకు వచ్చే భక్తుల ప్రగాఢ విశ్వాసం.
శ్రీ వీరభద్రాయ నమః. angadipet గ్రామము నందు సంగారెడ్డి మండలము, సంగారెడ్డి జిల్లా, మా గ్రామ లో వెలసిన వీరభద్ర స్వామి మాకు ఎల్లవేళలా అండ కృపతో అందరము ప్రతి సంవత్సరము కళ్యాణము దశమి ఏకాదశి రోజున అగ్నిగుండ ప్రవేశం, వీరభద్రస్వామి అగ్నిగుండాలు మరి కళ్యాణము అభిషేకాలు నిర్వహించుకుంటున్నాము. నందిగేల ఊరేగింపు. దీనికి సహకరించిన గ్రామ ప్రజలకు, ఇతర గ్రామాల ప్రజలకు, కళ్యాణ సభ్యులకు, కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
భద్రకాళి సమేత వీరభద్రస్వామికి జై. angadipet గ్రామంలో 400 సంవత్సరాల పైన నుంచి వెలిసిన వీరభద్రుడు వెలిసింది కాదు, చెట్టు కూడా ఎప్పుడు వెలిసింది కూడా మాకు తెలియదు. ఆ చెట్టు ఎక్కువ సాక్ష్యం ఉన్న మనకు ఆశీర్వాదం ఎక్కువ ఉంటుంది. వీరభద్రుడు కూడా బాగా అందరికీ ఆయురారోగ్యాలు చూస్తాడు. ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు గ్రామాల నుంచి, మేదపల్లి నుంచి, ఇప్పుడు angadipet, ఇప్పుడు ఈశ్వరపురం అక్కడ నుంచి ఉన్నారు భక్తులు చాలామంది ఉన్నారు. అందరికీ అన్ని దీవెనలు ఇస్తాడు వీరభద్రుడు. అందుకే అందరూ ఇక్కడ ప్రోగ్రామ్ అయిందంటే ఖచ్చితంగా వస్తారు ప్రతి ఒక్కరు.
భద్రేశ్వర స్వామికి జై. నాది angadipet గ్రామము, సంతము. గత 2016లో స్టార్ట్ అయింది. ఇది 2008లో స్టార్ట్ అయింది. ఇది 17వది కంటిన్యూయేషన్. ఒక గ్రామం లోపట ఒక యూనిట్ ఏర్పడి, ఒక సంఘం ఏర్పడి, అందులోపట కొంత కలెక్షన్ చేసుకుంటూ ఓ చిట్టు వేసుకుంటూ ఇక్కడున్న సంఘం వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. ఇంతకుముందు పురాతనం లోపట ఒకసారి అయ్యి 2 సార్లు గ్యాప్ ఉండేది. అది కూడా కళ్యాణం కాకుండా చిన్న చిన్న చేసేది.
17 నుంచి కళ్యాణము అవి అన్నదానము దినదినం డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్ అయింది. అప్పుడు ఒక 30% అవుతుండే, ఇప్పుడు 90% వరకు లాగిండ్రు. అందులో వాళ్ళ శ్రమ, పట్టుదల, తిరగడము, వాళ్ళ పనులు ఇడిచిపెట్టి చేస్తున్నటువంటి కృషికి ఇంత జన సమూహము, ఇంత పెద్ద కారణము ఈ యొక్క సంఘము యూనిట్. పిల్లలు చిన్నోళ్ళైనా పనులు పెద్ద ఎత్తున చేసి ఇంత పెద్ద ఇంతమందిని ఆకర్షించి ఇలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఇదే విధంగా జయప్రదంగా కంటిన్యూషన్ చేసిస్తామని చెప్తాం.